పిల్లలు ఆపద పరిస్థితుల్లో ఉంటే ఆదుకునే మొదటి వ్యక్తి అమ్మ అని గుండె రక్తనాళాల వైద్య నిపుణులు లక్ష్మణస్వామి, సీనియర్ కన్సల్టెంట్ రేడియాలజిస్ట్, సీనియర్ వైద్యులు నిహారిక పసుపుల తెలిపారు. వెంకటరమణ కాలనీ ప్రధాన రహదారి శ్రీ కైలాస స్పెషలిస్ట్ క్లినిక్ నందు మాతృ దినోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని సీనియర్ వైద్యులు లక్ష్మణస్వామి, నిహారిక పసుపుల నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ వైద్యులు లక్ష్మణస్వామి, నిహారిక పసుపులలు మాట్లాడుతూ ఐదు వేలకు పైగా ఓపెన్ హార్ట్ రక్తనాళాల ఆపరేషన్లు చేశామని తెలిపారు. సమాజంలో నాశనాన్ని కోరే వాళ్ళు రాక్షసులతో సమానమని, మంచి చేసే ప్రతి ఒక్కరూ దేవుళ్లతో సమానమని చెప్పారు. మాతృ దినోత్సవం సందర్భంగా తల్లికి మించిన దైవం లేదంటూ ఈరోజు తల్లులకు తల్లులు అవుతున్న వారికి ఉచిత వైద్య పరీక్షలు చేయడం జరిగిందని అన్నారు.
చెప్పాలి నీ విలువ ఏంది అనేది పిల్లలకు. అసలుకి విలువలు అనేది లేకుండా అయిపోయింది. వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి.
కాపాడనీకి ప్రయత్నం చేస్తుంది. వాడు కర్ణ కఠోరమైనటువంటి నీచమైనటువంటి వ్యక్తి అయినా సరే తల్లి కాపాడనీకి ప్రయత్నం చేస్తుంది. సో తల్లిని మించినటువంటి దైవం లేదు. రోజు అందరూ తల్లులకు, తల్లి కాబోయే వాళ్లకు, తల్లులు లాంటి అమ్మాయిలకు ఉచితంగా మేము వైద్య సేవ చేస్తున్నాం. ఈరోజు ఈ వైద్య సేవను అందరూ